ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
అనకాపల్లిలో అప్పన్నకు దారేది కథనానికి తక్షణ స్పందన. అనకాపల్లి గవరపాలెం పాలెం దిబ్బ వీధి శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయ వివాదం సద్దుమణిగింది. అనకాపల్లి స్థానిక గవరపాలెం దిబ్బ వీధిలో నెలకొన్న చారిత్రక శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి ఆలయానికి సంబంధించిన వివాదం చివరకు సద్దుమణిగింది. ఇటీవల ఏపీ పవర్ న్యూస్లో అనకాపల్లిలో అప్పన్నకు దారేది అనే సంచలనాత్మక శీర్షికతో ప్రచురితమైన కథనంపై స్థానిక పెద్దలు మరియు ఆలయ కమిటీ సభ్యులు తక్షణమే స్పందించడంతో ఈ సమస్య పరిష్కారమైంది. నిర్వహణ లేదా ఇతర కారణాల వలన ఆలయ ద్వారాలు మూసివేయబడిన పరిస్థితిని AP power news తమ కథనంలో ప్రముఖంగా ప్రస్తావించింది. భక్తుల మనోభావాలను, స్వామివారికి నిత్య పూజల ఆవశ్యకతను ఈ కథనం బలంగా తెలియజేసింది. పెద్దల జోక్యం కథనం వెలువడిన వెంటనే గవరపాలెం పాలెం దిబ్బవీధకు చెందిన గౌరవనీయ పెద్దలు, ప్రముఖులు సమావేశమై ఆలయ సమస్యపై చర్చించారు. ప్రస్తుత ఆలయ ధర్మకర్తగా ఉన్న వ్యక్తి దేవాలయంకి వచ్చిన రాబడి ఖర్చులు లెక్కలు చెప్పి ఆలయ తాళాలు శ్రీ సీతారామ దేవస్థానం పెద్దలకు తాళాలు అప్పచెప్పారు. భక్తుల అభ్యర్థన మేరకు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు వారు ఏకాభిప్రాయానికి వచ్చారు. వెంటనే స్వామివారి ఆలయ తలుపులు తిరిగి తెరిపించారు. ఈ చర్యతో స్థానికులు, భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
మనకి సింహాచలంలో ఏ విధంగా అయితే కార్యక్రమాలు జరుగుతున్నాయో మేము అక్కడ పంతులు గారిని చర్చించి అదే విధంగా కార్యక్రమాలు జరిపించడం జరిగింది. మా విన్నపం ఏంటంటే ప్రతిరోజు కార్యక్రమాలు ఎలాగైతే అవుతున్నాయో అలాగే ధూపదీప నైవేద్య స్వామికి ఏ కైంకర్యాలు లోటు లేకుండా అవ్వాలనే మా ఉద్దేశం. ఇంకా ఘనంగా అయితే ఇంకా మేము ఆనందిస్తాం. స్వామి అభివృద్ధిలోకి రావాలనే మా కోరిక. ప్రతి లక్ష వారం కూడా తెల్లవారు 4:45 గంటలకల్లా వచ్చి మేము సుప్రభాత సేవ మరియు పవలింపు సేవ అన్ని మంత్రపుష్పం అన్నీ చేస్తాం. ప్రతి లక్ష వారం ఆ సేవను మాకు కల్పించాలని మేము భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జయ జయ శ్రీమన్నారాయణ. శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దిబ్బవీధి కీర్తిశేషులు శ్రీ మల్ల దాసుడి తాతయ్య గారు నిర్మించిన ఈ దేవాలయాన్ని మా కుటుంబ సభ్యులైన 2020 నుంచి 2020లోనే నేను ఈ తాళాలు మా కుటుంబ సభ్యుల నుంచి నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామివారికి సింహాచలంలో ఏ విధంగా అయితే స్వామివారికి కైంకర్యాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా నిత్య కైంకర్యాలు కూడా స్వామికి జరపడం జరుగుతుంది. కొద్ది కాలంగా సీతారాం దేవస్థానం వారు సింహాద్రపం దేవస్థానాన్ని మన దాంట్లో కలపండి, మనందరం కలిసి చేసుకుందామని కోరడం జరిగింది.
దానికి మనం సమ్మతంగా ఒప్పుకొని ఈరోజు అందరి సమక్షంలో కూడా, మా కుటుంబ సభ్యుల సమక్షంలో కూడా, అందరి సమక్షంలో కూడా ఈరోజు స్వామివారికి సమకూర్చిన సామాగ్రి, వెండి వస్తువులు, ఆభరణాలు మొత్తం అన్నీ కూడా ఈరోజు మా కుటుంబ సభ్యుల సమక్షంలో ఆ దేవస్థాన తాళాలని సీతారామ దేవస్థానానికి ఇవ్వడం జరుగుతుంది.
మా కుటుంబ సభ్యుల సమక్షంలో. చిన్న రండి. చిన్న.
లక్ష్మీ నరసింహ దేవాలయం తాలూకా సామాన్లన్నీ కూడా శ్రీ రామచంద్ర గారు శ్రీ సీతారామ దేవస్థానం కమిటీ అయినటువంటి కొంతల వాసు, దారి భాస్కర్రావు, శిల్పశెట్టి భాస్కర్రావు, ఎల్లపు సత్యనారాయణ అందరి సమక్షంలో ఈ సామాన్లన్నీ, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ సమక్షంలో సామాన్లన్నీ కూడా, వీధి పెద్దల సమక్షంలో సామాన్లన్నీ కూడా అందజేయడం జరిగింది. రేపు మేము కొత్త కమిటీ వేసి ఒక 5-6 రోజుల్లో కొత్త కమిటీ వేసి వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేస్తాం.